సూర్య న్యూస్కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
Please subscribe Surya News. Surya News. Please subscribe Surya News.
ఎన్నికల నియమావళి పై అవగాహన కార్యక్రమం. సర్పంచ్ సంభందించి ఎన్నికల నియమాలు అమలులో భాగంగా గరిడేపల్లి మండల పరిధిలోని పొనుగోడు గ్రామంలో పోలీసు, జిల్లా పోలీసు కళాబృందం ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎన్నికల నియమావళి, ఎన్నికల ప్రాముఖ్యతను గురించి ప్రజలకు అర్థమయ్యేలా పోలీసు కళాబృందం కళాకారులు ఆటపాట సాంస్కృతిక కార్యక్రమాలతో చైతన్యపరిచారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కోదాడ డీఎస్పీ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ప్రజలు ప్రతి ఒక్కరూ ఎన్నికల నియమావళికి లోబడి నడుచుకోవాలని, ఎన్నికల సమయంలో తగాదాలు పెట్టుకుంటే భవిష్యత్తులో సమస్యలు వస్తాయని వారికి వివరించారు. గ్రామాలు ఎన్నికల విషయంలో మంచి చరిత్రను కలిగి ఉండాలని సూచించారు. ప్రలోభాలకు గురి కావొద్దు అన్నారు. సోషల్ మీడియాలో ఇతర వ్యక్తుల పట్ల అనుచిత వ్యాఖ్యలు గాని అనుచిత పోస్టులు గాని చేయవద్దని కోరారు. ఎన్నికల సమయంలో గ్రామంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించకుండా ఎన్నికల నియమావళికి లోబడి ప్రశాంతంగా ఎన్నికలు జరుపుకోవాలని తెలియజేశారు. గ్రామంలో ప్రశాంత వాతావరణం కలిగి ప్రజలందరూ కలిసిమెలిసి ఉండాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో C I Charamanda Raju, S I Chalikanti Naresh, police సిబ్బంది, గ్రామ పోలీస్ పోలీస్ కళాబృందం ఇన్ఛార్జి ఎల్లయ్య, సభ్యులు గోపయ్య, చారి నాగార్జున, కృష్ణ, గురులింగం, సత్యం, గ్రామ ప్రజలు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
నాకు ఎంతో సంతోషం అనిపిస్తుంది. ఇంతకుముందే మా ఎస్ఐ గారును ఇటు ఇన్స్పెక్టర్ గారు చెప్పినారు, గత చరిత్ర ఉంది సార్ ఈ గ్రామంకి అని చెప్పి. కానీ మిమ్మల్ని చూస్తే మాత్రం నాకు ఎలాంటి చరిత్ర లేదు, అంతే ప్రశాంతమైన చరిత్ర ఉన్నట్టు కనిపిస్తుంది. ఇంకోటి, ఇప్పుడు మనకు జరగబోయే ఎలక్షన్లు ఏమంటే స్థానిక సంస్థల ఎన్నికలు. స్థానిక సంస్థల ఎన్నికలు అంటే మన యొక్క గ్రామాన్ని మనమే ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలనే ఎలక్షన్స్. ఇంతకు మనకు జరిగే ఎమ్మెల్యే ఎలక్షన్లు కానీ ఎంపీ ఎలక్షన్స్ కానీ, ఎమ్మెల్యే ఎలక్షన్లు అయితే రాష్ట్ర అభివృద్ధి గురించి, ఎంపీ ఎలక్షన్లు అయితే దేశ అభివృద్ధి గురించి ఎన్నికలు జరుగుతాయి. ఎమ్మెల్యే గారిని కానీ ఎంపీ గారిని కలవాలన్నా కూడా మనకి కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. వాళ్ళు ఎక్కడో ఉంటారు కాబట్టి ఎప్పుడో వచ్చినప్పుడు మనం కలిసి మన యొక్క సాధక బాధకాలు తెలియజేసుకుంటాం. కానీ మన గ్రామం మనం అభివృద్ధి చేసుకోవడానికి మనలో గ్రామంలో ఉండే వార్డ్ మెంబరు, మన సర్పంచ్ ఎక్కడుంటారో మన గ్రామంలో ఉంటారు. కాబట్టి మీరందరూ కూడా ఈ గ్రామం నుంచి ఎంతమంది అయితే ఓటర్స్ ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ఓటు యొక్క అమూల్యమైనది కాబట్టి ఈ ఓటును అందరూ కూడా వినియోగించుకోవాలని మనసారా కోరుకుంటున్నాను. మీ గ్రామంలో ఐదు వేలకు పైగా చిలుకు ఓట్లు ఉన్నాయని తెలిసింది. ప్రతి ఒక్కరు కూడా ఐదు వేలకు ఎంత చిల్లర ఎన్ని ఓట్లు ఉన్నాయో అందరూ కూడా ప్రతి ఒక్కరు ఓటు వేయాలని నేను అందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది మీ గ్రామము, మీ కొరకి, మీ అభివృద్ధి గురించి. మీ గ్రామంలో మీరే అభ్యర్థిని ఎవరైతే ఉన్నారో, మీ గ్రామాన్ని ఎవరైతే అభివృద్ధి చేస్తారు అనుకుంటారో ఆ వ్యక్తిని ఎలాంటి ప్రలోభాలకు గురి కాకుండా డబ్బుకు కానీ లేకపోతే ఇతర మందుకు కానీ లేకపోతే ఇట్లాంటి ఎలాంటి ఇతర ప్రలోభాలకు లోను కాకుండా మీ యొక్క ఓటును, అమూల్యమైన ఓటును గత మనకు పెద్దలు చెప్పినారు. ఎందుకంటే గన్ను కన్నా పెన్ను మిన్న అని చెప్పి. ఇప్పుడు ఇంతకుముందు మా కళాకారులు కూడా మీకు పాట ద్వారా చెప్పినారు ఈ ఓటు యొక్క ప్రాముఖ్యత ఎంత ఉంటుందని చెప్పి. ప్రపంచంలో ఎంతో అభివృద్ధి చెందిన అమెరికాలో కూడా వాళ్ళకి ఇంకా సెలవు ప్రకటించరు ఓటు వేయడానికి. మనకన్నా సెలవు ఇస్తారు ఇక్కడ. వాళ్ళు ఎక్కడ ఉన్నా కూడా వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ యొక్క ఓటు హక్కును వినియోగించుకుంటారు. కాబట్టి ఎందుకే అందుకే ఇప్పుడు ప్రపంచంలో అమెరికా నెంబర్ వన్ స్థానంలో ఉంది. మనం కూడా మన డెమోక్రసీలో మన యొక్క ఓటు యొక్క ప్రాముఖ్యత అంతా కాబట్టి మీ గ్రామంలో మొత్తం సూర్యాపేట జిల్లాలో అత్యధిక ఓటింగ్ శాతం ఎక్కడైందంటే పొనుగోడు గ్రామంలో జరిగిందని చెప్పి పేపర్లో కానీ ఎలక్ట్రానిక్లో మీడియాలో కానీ ప్రింట్ మీడియాలో రావాలని నేను మనసారా కోరుకుంటున్నాను. అది మీరందరూ కూడా నిర్వహిస్తారని నేను అనుకుంటున్నాను.